వేద వేదాంత సిద్ధాంతం పరిపూర్ణ సుబోధకం శ్రీ షేక్ బుర్హానుద్దీన్ రాజయోగి నమో నమః. ఈరోజు జరుపుకునేటువంటి యొక్క ఈ కార్యక్రమాన్ని గురించి మనందరికీ తెలిసిన విషయమే. శ్రీ నిత్యానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజయోగి గారి యొక్క పదిహేనవ ఆరాధనాన్ని ఇంతకుముందే చెప్పడం జరిగింది. సరే, ఇది ఒక మహత్కార్యం. ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటే మన వివేకం, విజ్ఞానం అభివృద్ధి చెందుతుంది. తద్వారా మనం కోరుకున్నటువంటి యొక్క లక్ష్యాన్ని సాధించుకోగలుగుతాం. సరే, ఇప్పుడు అన్నారు ముప్పై మంది ఉన్నారు. ముప్పై మంది ఐదింటి వరకు సభ ముగించాలంటే రెండు గంటలు అంటే నూట ఇరవై నిమిషాలు.
సీత
అందులో ముప్పై మంది విభజించుకుంటే మనిషికి నాలుగు నిమిషాల సమయమే ఉంటుంది. ఈ నాలుగు నిమిషాల సమయంలో మరి ఏం చెప్పాలి? ఆ విజ్ఞత మన మీద మా మీదకే వదిలేశాడు. అది మీ మీద వదిలేస్తున్నా, మరి మీరు ఏం చేయమంటారో అది చేస్తాం. ఎందుకనంటే బంతిలో కూర్చున్న తర్వాత అందరికీ కూడా పంక్తి మర్యాదగా చూస్తే అన్ని పదార్థాలు అందరికీ సమానంగానే రావాలి, వ్యత్యాసం రావడానికి వీల్లేదు. అక్కడ పెద్ద చిన్న అనేటువంటి యొక్క భావం అయితే ఉండదు. సరే, అలాగే మనం ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుందాం. కాబట్టి నేను కూడా క్లుప్తంగానే మాట్లాడి నా ఉపన్యాసాన్ని ముగించుకుంటాను. కాకపోతే ఇంకొకటి రెండు నిమిషాలు ఎక్కువైతే కావచ్చు.
అయ్యగారు అట్లేం లేదు.
అయితే నేను రెండే విషయాల గురించి మాట్లాడతాను, రెండు మాటలే. ఒకటి చలము, రెండవది అచలము. ఈ రెండు విషయాలని గురించి మాట్లాడదాము. సరే, ఎంతైనా మాట్లాడవచ్చు. అచలాన్ని గురించి అయితే మాట్లాడడానికి ఏముండదు, కానీ చలనమును గురించి మాట్లాడడానికి ఎంతైనా ఉంటుంది. అయితే ఇప్పుడు సరే, మనం చెప్పుకుంటున్నాం మీదేది సిద్ధాంతం అంటే అచల సిద్ధాంతం అని.
అచల బోధని, ఇట్లా మనం ఇన్ని విధాలుగా చెప్పుకుంటున్నాం. అసలు ఏంటి ఈ చలనమేది, అచలమేది, ఈ చలాచలములు ఎలా ఉన్నాయి? ఇందాక ఒక అమ్మగారు నాకు ఏదో ఒక సందేహాన్ని నా మనసుకు అందించారు. అది ఏదో ఒక పీఠానికి, సాంప్రదాయానికి చలాచల గురుపీఠం అనో ఏదో పీఠం చెప్పారు. ఇందులో రెండు విషయాలు. ఒకటి, చలనం అనేటువంటిది ఎక్కడి నుంచి ప్రారంభమైంది అని అంటే సృష్టికి కారణ వస్తువు దగ్గర నుంచి సృష్టి వరకు ఇదంతా కూడా చలనం కిందకే వస్తుంది. సృష్టికి కారణమైనటువంటి యొక్క ఏ చేతన బ్రహ్మమైతే, ఏ అఖండ చేతన బ్రహ్మమైతే ఉన్నాడో అక్కడ నుంచి మొదలుకొని ఈ సమస్తమైనటువంటి యొక్క సృష్టి అంతా కూడా చలన రూపమైనటువంటి యొక్క ఎరుకగా పిలువబడుతుంది. సరే, ఆ ఎరుకకు ఆవల ఉన్నటువంటిది అచలము అని మన యొక్క సిద్ధాంతం. సరే, సిద్ధాంతం ఎప్పుడూ కూడా మారదు. అది కాలాన్ని బట్టి కానీ వ్యక్తులను బట్టి కానీ సిద్ధాంతం మారడానికి వీలు లేదు. గంగానది ఏదో శివుని యొక్క శిరస్సు నుంచి ఆ హిమాలయాలకు చేరుకొని అక్కడి నుంచి బయలుదేరి వచ్చి మళ్ళా సముద్ర గర్భంలో కలుస్తుంది. ఈ మధ్య ప్రయాణంలో ఆ గంగానది పుట్టినప్పుడు ఎంతో పవిత్రంగా ఉంది, స్వచ్ఛంగా ఉంది, శుద్ధంగా ఉంది. ఇక అది ప్రవాహంలో వచ్చి అక్కడక్కడ కొన్ని మురికి కాలువలో, మురికి నదులో ఏవో చేరడం వల్ల అక్కడ ఉన్నటువంటి యొక్క భూగుణాల్ని సంతరించుకునో అది సముద్ర గర్భంలో కలిసే వరకే దాని యొక్క రంగు, రూపు, దాని యొక్క స్వచ్ఛత అంతా మారిపోతూ ఉంటుంది. సరే, దానికి ఎవరేం చేయలేము. కానీ సిద్ధాంతం అయితే ఖచ్చితంగా ఒకటే ఉంటుంది. ఆ సిద్ధాంతంలో ఒకటి చేర్చడానికి కానీ ఒకటి తీసివేయడానికి కానీ సాధ్యం కాదు. అటువంటి యొక్క స్వచ్ఛమైనటువంటి యొక్క సిద్ధాంతంలో ఉన్నటువంటి మనము మరి మనం కూడా స్వచ్ఛతగానే ఉండాలి. ఒకవేళ పాలు నీరు కలిపి హంస దగ్గర పెడితే ఆ హంస పాలను తాగి నీళ్లను వేరు చేస్తుంది అని మనం విని ఉన్నాం కదా. ఒక లీటర్ పాలు ఒక లీటర్ నీళ్లు కలిపి పెడితే అదేం చేస్తుంది? ఆ లీటర్ పాలను మాత్రమే సేకరించి మిగతా లీటర్ నీళ్లను వదిలిపెడుతుంది. అలాగే మనమందరం హంస వలె ముందు సిద్ధం కావాలి, తయారు కావాలి. ఆ హంసకి ఏ గుణమైతే, ఏ లక్షణమైతే ఉందో ఆ లక్షణాన్ని మనం సంతరింపజేసుకోవాలి. ఇక్కడ ఏంటి అంటే సాధకుడు అతని యొక్క ఆచరణ విధానం దీని మీదనే ప్రధానంగా ఆధారపడి ఉంటుంది. మనమందరం వచ్చింది ఒకే లక్ష్యంతో, జన్మరహితం కావాలి. జన్మ దుఃఖకరమైనటువంటిది. అనేక జన్మలు ఎత్తుకుంటూ జీవుడు ఈ జన్మకు వచ్చాడు. అది భగవంతుని వరం వల్లనో, తను చేసుకున్నటువంటి యొక్క పూర్వజన్మ సుకృతం వల్లనో మానవ జన్మకు రాగలిగాడు. వచ్చిన తర్వాత ఈ జన్మ యొక్క లక్ష్యం ఏమిటి అని అంటే, ఈ జన్మలోనే జన్మరహితానికి కావలసినటువంటి యొక్క ఏ జ్ఞానం అయితే ఉందో అది గురుని ముఖత పొంది దాని వలన తన జన్మను తరింపజేసుకోవాలి. ఇది ఏకైక లక్ష్యం. కోరిక చిన్నది కాదు, చాలా పెద్దది. అన్నిటికంటే, ఐహికం కంటే, ఆముష్మికం కంటే, పారమార్థికం కంటే జన్మరహితం కావాలనేటువంటి యొక్క కోరిక ఎంతో ఉత్కృష్టమైనటువంటిది. అటువంటి ఉత్కృష్టమైనటువంటి యొక్క కోరిక కలిగి ఉన్నటువంటి యొక్క సాధకుడు ముందుగా దాన్ని ఆ కోరిక నెరవేర్చుకోవడం కోసమై కావలసినటువంటి యొక్క ఏ అది సాధన సంపత్తి అనుకోండి, సాధన చతుష్టయ సంపత్తి అనుకోండి, ఇక ఏదైనా సరే దాన్ని కలిగి ఉండాలి. అంటే దాన్ని సమర్థుడై ఉండాలి. ఒక ఉద్యోగం చేయాలి అని అంటే దానికి తగినటువంటి యొక్క సర్టిఫికెట్ కలిగి ఉండాలి, ఆ చదువు చదివి ఉండాలి, అనుభవం కలిగి ఉండాలి. అలాగే మనం కోరుకున్నటువంటి యొక్క కోరికను సాధించుకోవడం కోసం ఆ లక్ష్య సాధనలో భాగంగా సాధకుడే సమర్థుడై ఉండాల్సిందే. ఇది ఎవరు చెప్పినా కూడా పెద్దలందరూ ఆ విధంగానే చెప్పారు. ఆ సమర్థతను మనం సంపాదించుకోవాలి. ఆ సమర్థతలో భాగంగానే మనకి ఇక్కడ రెండు విషయాల విచారణ, ఒకటి చలనాన్ని గురించి, రెండోది అచలాన్ని గురించి. ఇది ఎలా ఉంది అని అంటే, మనం ఈ చెప్పుకునేటువంటి యొక్క మాటలు ఏవైతే, బోధలు ఏవైతే ఉన్నాయో, శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో, ఈ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో అంత కలగూరగంపగా ఉన్నాయి. చలాచలములు రెండు మిశ్రమమైనట్టుగా, అంటే అచలం అంటే నేనేదో ఆ అచల పరిపూర్ణ పరబాహ్యాన్ని గురించి చెప్పడం లేదు. ఇక్కడ సృష్టికి కారణ వస్తువు, సృష్టి రెండు మిళితమై ఉన్నాయి. ఏకమై ఉన్న అనేకంగా తోచబడుతున్నాయి. ఈ ఏకానేకములు ముందుగా గురుముఖత విచారణ చేయాలి. ఏది సృష్టి, ఏది సృష్టికి కారణ వస్తువు, ఇవి రెండు కలిసి ఎలా వచ్చినాయి, మళ్ళా ఎలా ఉన్నాయి, వీటి యొక్క మూలం ఏమిటి అనేటువంటి ఒక విషయాన్ని గురించి చక్కగా విచారించుకోవాలి. ఈ విచారణ అయితే చేయాల్సిందే. భక్తి ఉండడం మంచిదే.
అలాగే ఆ భక్తికి కారణమైనటువంటి యొక్క జ్ఞానమును సంపాదించుకోవడం కూడా గొప్ప విషయమే. కానీ అంతటితో పూర్తి కాలేదు. ఆ జ్ఞానంతో పాటు వైరాగ్యము, ముముక్షత్వం కూడా కలిగి ఉండాలి. జ్ఞానం పైన చెప్పబడింది వైరాగ్యం అంటే ఏ జ్ఞానం వల్ల ఏది సత్యము, ఏది అసత్యము, ఏది నిత్యము, ఏది అనిత్యమని విచారణ చేశామో ఆ అనిత్యమైన దాని యందు ఉండవలసినటువంటి యొక్క వైరాగ్యము ఇది చాలా ప్రధానమైనటువంటిది. వైరాగ్యం లేకుండా ముముక్షత్వం లేదు. కాబట్టి ఈ విధంగా ఈ కర్మాభక్తి జ్ఞాన వైరాగ్య ముముక్షత్వాల్ని గురించి విచారణ చేసి అటు పిమ్మట ఇదంతా ఏమై ఉంది అంటే ఇదంతా ఎరుకై ఉంది. ఈ ఎరుకకు ఆవల పరిపూర్ణ పరబ్రహ్మముంది. ఆ పరిపూర్ణ పరబ్రహ్మములో లేకనే తోచినటువంటి యొక్క ఈ ఎరుక భ్రాంతి రూపమై ఉంది, కల వంటిదై ఉంది. ఈ భ్రాంతిలో నేను భ్రమపడుతున్నాను. అందుకే భ్రమమూలం మిదం జగత్ భ్రమరహితం మిదం మోక్షం అన్నారు. భ్రమ మూలం మిదం జగత్, ఈ సమస్తము భ్రమరూపమే. నేను నీవు ఈ సర్వస్థమైనటువంటి జగత్తు సర్వము భ్రమరూపమే. భ్రమ అంటే ఏమిటి? ఏది లేనిదో అదే భ్రమ, ఉన్నట్లుగా తోచబడమే భ్రమ. అమ్మా మాకైతే సమయం లేదు, కొంచెం చెప్ నేను స్పీడ్గా ఎందుకు చెప్తున్నానంటే కొంచెం సమయాన్ని ఇంకా నాలుగు మాటలు ఎక్కువ చెప్దాము అనే ఉద్దేశంతో స్పీడ్గా చెప్తున్నాను. మీరు మధ్యలో కొంచెం సైలెంట్గా ఉండండి. నచ్చినా నచ్చకపోయినా వినాలి, ఒప్పుదల అయి వచ్చాం కాబట్టి అది నచ్చినా వినాలి, నచ్చకపోయినా వినాలి. అలాగే ఆ యొక్క ఎరుక భ్రమ ఏది? ఎరుకంటే ఏమిటి? ఎరుక భ్రాంతి అంటే ఏమిటి? ఆ భ్రాంతిలో నేను ఎలా ఉన్నాను? బ్రహ్మాండ వ్యాపృతం బాహ్యం బాహ్యం సర్వత్రా వ్యావృతం అంతర్బహిశ్చయో విద్వాన్ అచలేవాన సంశయ. ఈ బ్రహ్మాండమంతా బాహ్యములో వ్యాపించబడి ఉంది. ఆ బాహ్యము అంతటా వ్యాపించబడి ఉంది. విద్వాంసుడైనటువంటి వాడు ఆ బ్రహ్మాండమును గురించి ఈ బాహ్యాన్ని గురించి రెండింటిని విచారించి అతడు అచలుడై ఉన్నాడు. బ్రహ్మాండ వ్యాపృతం బాహ్యం, బాహ్యం సర్వత్రా వ్యావృతం, అంతర్బహిశ్చయో విద్వాన్ అచలేవాన సంశయ, నిస్సందేహముగా అతడు అచలుడే అయి ఉన్నాడు. అంటే ఏమిటి ఇక్కడ? ఈ బ్రహ్మాండాన్ని గురించి, ఆ బ్రహ్మాండానికి ఆవల ఉన్నటువంటి యొక్క బాహ్యాన్ని గురించి, అంటే ఎరుకను గురించి, ఆ అచల పరిపూర్ణ పరబ్రహ్మాన్ని గురించి రెండింటినీ గురించి విచారించి ఆ బాహ్యములో ఈ బ్రహ్మాండం ఎలా ఉంది అని తెలుసుకొని అతడు అచలుడై ఉన్నాడు. ఇక లేనివాడనండి, అచలుడనండి, ఏదైనానండి, నిస్సందేహంగా అలా ఉన్నాడని చెప్పి ఇక్కడ అనంతోపనిషత్తు చెప్తోంది.
మనం ఈ పరంపరలోనే ఈ సాంఖ్యతారక అమనస్కాలని, అలాగే ఈ పరంపరలోనే దేహి దేహములను గురించి ఇదంతా విచారణ చేయడం ఎందుకు అని అంటే ఆ అచల పరిపూర్ణ పరబ్రహ్మము యొక్క నిజస్థితిని తెలుసుకొని తాను లేకపోవడం కోసమై ఈ విచారణ అంతా దోహదపడుతుంది. ఇప్పుడు వంట చేస్తున్నాము అని అంటే పాత్రలు ఉపయోగపడుతున్నాయి, దానికి కావలసినటువంటి యొక్క ఆ గ్యాసో లేకపోతే కట్టెలో మంటో ఇవన్నీ కూడా ఉపయోగపడుతున్నాయి. అది ఎంతవరకు అని అంటే ఆ వంటను తయారు చేసుకున్నంత వరకే వాటి యొక్క ఉపయోగం. ఆ తరువాత చేయాల్సిన పని ఏమిటి? చేసిన వంటను భుజించి ఆకలి తీర్చుకోవడం. అలాగే ఇవన్నీ కూడా కర్మ, భక్తి, జ్ఞాన, వైరాగ్య, ముముక్షత్వాలన్నీ కూడా ఆ స్థితికి చేరుకోవడానికి దోహదపడుతున్నాయి. కానీ అంత మాత్రము చేత అవే ఆకలి తీరుస్తాయి అనటానికి లేదు, అదే జన్మరహితానికి సరిపోతుంది అనేది లేదు. ఇకపోతే నేను చెప్పాలనుకున్నటువంటి ఆ రెండు విషయాల్లో చలము అచలము, చలనము అచలము, ఈ రెండింటిని గురించి అందరూ అద్వైత సిద్ధాంతపరులు వాడుకున్నారు అచలమని. అలాగే అచల సిద్ధాంతపరులు అచలాన్ని వాడుకున్నారు. అచలం అనే పదం వాడుకోవడానికి ఎవరైనా వాడుకోవచ్చు. మనకు సర్వస్వతంత్రులై ఉన్నాం, ఎలా ఊహించుకుంటే అలాగే ఉంటుంది. అలా వాడుకున్న వాళ్ళు ఎలా వాడుకున్నారు? చలన ఆ యొక్క చల సిద్ధాంతంలో, చలన సిద్ధాంతంలో ఉన్నటువంటి యొక్క అద్వైత సిద్ధాంతంలో ఉన్నవాళ్ళు ఒకానొక స్థితిని దాన్ని అచలమే అన్నారు. అదే అచలము, అంతకు తప్ప ఇంకోటి లేదు. అది ఏమిటి అని అంటే సమాధి అవస్థలో ఏ స్థితినైతే జీవుడు పొందుతున్నాడో ఆ స్థితిని అచల స్థితి అన్నారు. కానీ దాన్ని అచల సిద్ధాంతపరులు దాన్ని ఖండించారు. భాగవత కృష్ణ ప్రభువుల వారు కూడా మరుపు సుషుప్తియు మూర్ఛయు మరణంబు సమాధి అనుచు మానవులెరుకన్ దొరిగిన నరుడు మేను నెరుగాడో ఎన్న, తననైనా తాను ఎరుగాడో ఎన్న. ఆ స్థితిలో తాను ఎలా ఉన్నాడో తననైనా తాను ఎరగడు, తన చుట్టూ ఉన్నటువంటి దాన్ని కూడా ఎరగడు. అది మరుపులో కానీ, సుషుప్తిలో కానీ, మరణంలో కానీ, సమాధిలో కానీ. సమాధి అంటే చచ్చిన తర్వాత పూడ్చే సమాధిని గురించి చెప్పడం లేదు. అష్టాంగ యోగాల్లో యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రాణ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధి అనేటువంటి యొక్క ఎనిమిదో అవస్థలో ఉన్నప్పుడు తన శరీరంపై కూడా తనకు స్పృహ ఉండదు, ఈ లోకంపై స్పృహ ఉండదు. అసలు తానున్నాడా లేడా, తాను ఎలా ఉన్నాడా అనేటువంటి యొక్క విషయం కూడా తనకు తెలియదు. ఆ ఒకానొక స్థితిలో ఆ యొక్క సమాధి అవస్థలో జీవుడు ఆధార స్వాదిష్ట మణిపూరక అనాహత విశుద్ధ ఆగ్నేయ చక్రములు దాటి సహస్రార చక్రంలోకి వెళ్ళినప్పుడు, అది యోగ పద్ధతిలో అక్కడికి వెళ్ళినప్పుడు తన యొక్క శరీరంపై స్పృహ కూడా తాను కోల్పోతాడు. దాన్ని సమాధి అవస్థ అన్నారు.
అటువంటి యొక్క సమాధి అవస్థలో తనకేమీ తెలియదు కాబట్టి, తానున్న స్థితి కూడా తనకు తెలియదు కాబట్టి అదే అచలము అన్నారు. అంతవరకు వారి విచారణ కొనసాగింది. కానీ అచల సిద్ధాంతంలో ఏం చెప్పారు? ఒకవేళ అప్పుడు ఎరుగకపోతేనేమి తిరిగి పుట్టుచునుండు. ఎందుకంటే మళ్ళీ ఆ సమాధి అవస్థలో ఎంతవరకు ఉంటాడు? కొంతకాలమే ఉంటాడు, కొంత సమయమే ఉంటాడు, కొన్ని క్షణాలు, కొన్ని నిమిషాలు, గంటలో ఉంటాడు. మళ్ళీ తిరిగి రావాల్సిందే. మళ్ళీ వచ్చిన తర్వాత స్పృహ కలుగుతూనే ఉంది, స్ఫురణ కలుగుతూనే ఉంది. అలాగే ఎవరైతే ఈ గురుబోధన ఎరుగుతున్నారో వాళ్ళు తిరిగి పుట్టరు. అంటే ఆ సమాధి అవస్థ తెలిసినటువంటి యొక్క సాధకుడు కూడా మళ్ళీ తిరిగి జన్మకు రావాల్సిందే. ఎందుకనంటే అది అంతము కాదు, అక్కడ జన్మకు కారణమైన వస్తువు నశించడం లేదు కాబట్టి ఆ జన్మకు కారణమైనటువంటి యొక్క మూలం ఉన్నంత వరకు మళ్ళా తిరిగి పుడుతూనే ఉండాలి, గిడుతూనే ఉండాలి. కాబట్టి ఈ పుట్టు చావులు లేకుండా చేసుకోవాలనుకునేటువంటి యొక్క సాధకుడు ఖచ్చితంగా అచల పరిపూర్ణ భావాన్ని తెలుసుకొని ఆ అచల పరిపూర్ణ భావంలో ఆ తీరుగా ఆ స్థితి కలిగి ఉండాలి. ఇక్కడ ముఖ్యంగా కావాల్సింది ఏమిటంటే తెలుసుకోవడం వేరు, వినడం వేరు, విచారించడం వేరు, చదువుకోవడం వేరు, పాడుకోవడం వేరు, పారాయణం చేసుకోవడం వేరు. కానీ స్థితి కుదర సేవ చేయు మహానీతిమంతా అన్నాడు. అది స్థితి కుదరాలి. అక్కడ రెండు కందార్థాల్లో భాగవత కృష్ణ ప్రభువుల వారు చెప్పారు. ఈ రెండు కందార్థాలే ఊరికే గుర్తు చేసి వదిలిపెడతాను. ఈ రీతి స్థితి కలిగిన నేరుపుశాలితర జనుల నిందాస్తుతులంతా రేగి చేయడెన్నడు, ఇతరులు మరి చేసిరేని వలదాని అనడు, చెవియొగ్గి కావలెనాని వినడు. అలాగే ఇంకొక కందార్థంలో ఎరుకను విడనాడిన యా పురుషుని స్థితి ఎట్టిదైన పొందుగా వినుమి, సరిపడు సరిపడదనకను సరిగా వర్తింపుచుండు సమరస బుద్ధిన్ కార్యములందు సహజ ప్రవృద్ధి. ఈ రెండు కందార్థాన్ని కొంచెం విచారణ చేయండి. అలాగే భగవద్గీతలో రెండవ అధ్యాయంలో యాభై ఐదో శ్లోకంలో మొదలుకొని అర్జునుడు అడిగినటువంటి యొక్క ప్రశ్న మొదలుకొని డెబ్భై రెండో శ్లోకం వరకు జ్ఞాని జ్ఞానస్థితి యొక్క ఆ జ్ఞాని యొక్క స్థితి ఎలా ఉంటుంది అని కూడా దాంట్లో చెప్పారు. అది ప్రథమంగా ఇక్కడ భాగవత కృష్ణ ప్రభువుల వారు చెప్పారు. మరి ఆచరణ అంటే ఏమిటి? ఆ స్థితిలో ఆ స్థితిని కుదిరించుకోవడానికే మనం మన యొక్క సర్వస్వాన్ని కూడా త్యాగం చేయాలి. అంటే ఏమిటి? ఈ సమస్త భ్రమలన్నీ కూడా వదిలిపెట్టాలి. ఇంతకు ముందు నుంచి మనం ఏ ఆచారాల్లో ఉన్నామో, ఏ వ్యవహారాల్లో ఉన్నామో ఇవన్నిటిని అరటి దుంపకు పొరలు ఉన్నట్లుగా ఒక్కొక్క పొరను వదిలించుకుంటేనే కానీ ఆ దుంప లేకుండా పోదు. ఒక్కొక్క పొరను ఒలిస్తే ఏమవుతుంది? చివరికి ఏం మిగులుతుంది? అరటి దుంప.
ఏమీ మిగలదు, అది అన్ని పొరలతో కూడుకోనుంది. అదేవిధంగా ఈ ఎరుక అనేటువంటిది అనేక పొరలతో కూడుకోనుంది. ఆ పొరలు ఒక్కొక్క దాన్ని విచారించుకుంటూ ఒలుచుకోవాలి. అలా ఒలుచుకోవాలంటే ఈ గుణం నాలో ఉందా, ఈ గుణం నాలో ఉందా, ఈ భ్రమ నాలో ఉందా అని తనకు తాను ఎప్పటికప్పుడు విచారించుకుంటూ తనలో ఉన్నటువంటి యొక్క లోపతాపాల్ని తీసివేసుకుంటూ ఆ స్థితి ఎలా ఉందో ఆ స్థితి రీతిగానే తాను నిలబడగలిగినప్పుడే ఆ సాధకుడు గమ్యాన్ని చేరుకోగలుగుతాడు, తను కోరుకున్నటువంటి యొక్క కోరికను నెరవేర్చుకోగలుగుతాడు. అలా కాకుండా ఏదో ప్రొద్దుపుచ్చడం కోసమో కాలం గడిపితే జన్మ వ్యర్థమైపోతుంది. కాలం గడిపే కాలం కాదు, గడిపి వేసి రోజు రోజు ఇవాళ రేపు ఇట్లా రోజులు గడుపుకోవడం కాదు. ముందు తను ఆ స్థితిలోకి రావడం కోసమై ప్రయత్నం చేయాలి. ఇందాకన్నారు చూడండి, వినడం చాలా ప్రధానమైనటువంటిది. కానీ ఆ విన్నదానిని విచారణతో కూడుకొని వినాలి, ఆ విచారణను ఆచరణలోకి తెచ్చుకోవాలి. శంకరాచార్యుల వారు కూడా చెప్పారు, అర్ధస్య నిశ్చయో దృష్టో విచారేణ హితోక్తిత నా స్నానేన నా దానేన ప్రాణాయామ శతేనవ. నువ్వు ఎన్ని చేసినా కూడా, అనేక దానములు చేసినా, అనేక విధములైనటువంటి యొక్క గంగాది పుణ్యతీర్థములలో స్నానమాచరించినా, లేక ప్రాణాయామ శతేనవ అష్టాంగ యోగములు బ్రతికి ఉన్నంతకాలం శతేనవ బ్రతికి ఉన్నంతకాలం అభ్యసించినా కూడా ప్రయోజనం లేదు. నువ్వు చక్కని విచారణ చేయి, విచారణ వల్లనే నువ్వు కోరుకున్నటువంటి యొక్క జ్ఞానధనం ఏదైతే ఉందో అది లభిస్తుంది అని శంకరాచార్యుల వారు అన్నారు. మరి ఇవన్నీ ఎందుకు చెప్పవలసి వచ్చింది? శాస్త్రముల్లోనే చెప్పారు కదా, వేదాల్లోనే చెప్పారు కదా. ఈ స్నానాలు, శౌచాలు, జపాలు, తపాలు, వ్రతాలు, యజ్ఞాది కర్మాదులు ఇవన్నీ చెప్పారు. ఎందుకు చెప్పవలసి వచ్చింది అని అంటే అది చిత్తస్య శుద్ధయే కర్మ నతు వస్తూపలబ్ధయే వస్తు సిద్ధిర్ విచారేణ నా కించిత్ కర్మకోటిభిహి అన్నారు. అవన్నీ కూడా నీ చిత్తశుద్ధి కోసమై చెప్పబడినటువంటి యొక్క సాధనములే కానీ అంత మాత్రము చేత నువ్వు కోరుకున్నటువంటి యొక్క ముక్తి మోక్షము నీకు లభిస్తుందని అర్థము కాదు. చిత్తస్య శుద్ధయే కర్మ నతు వస్తూపలబ్ధయే వస్తు సిద్ధిర్ విచారేణ ఆ నువ్వు కోరుకున్నటువంటి యొక్క జ్ఞానధనం నీకు ఎట్లా లభిస్తుంది అని అంటే విచారణ వల్లనే. ఆ విచారణ ఎలా ఉండాలి? సరి అయినటువంటి విచారణ ఉండాలి. మొదలు వంకరైతే తుదవెళ్ళ వంకరే అన్నారు. విచారణ పక్కదోవ పట్టకూడదు. విచారణకు ఏ ఆవరణలు లేవు, విచారణకు ఏ ఆచరణ ఏ యొక్క ఆచార వ్యవహారములు లేవు. విచారణ కేవలం మనస్సు ఏకాగ్రమై సరి అయినటువంటి యొక్క నిలకడ స్థితిలో చేయవలసినటువంటిది విచారణ.
ఆ విచారణ కూడా ఎలాంటిదై ఉండాలి? అతో విముక్తి అయి ప్రేతేతి విద్వాన్ సన్యస్త బాహ్యార్థ సుఖ స్పృహాసన్ సంతం మహాంతం సముపేత్య దేశికం తేనోపదిష్టార్థ సమాహితాత్మ. అతో విముక్తి అయి ప్రేతేతి విద్వాన్, ఏ విద్వాంసుడైతే తాను ఈ జన్మబంధము నుండి విముక్తిని పొందాలని కోరుకుంటున్నాడో అటువంటి యొక్క విద్వాంసుడు చేయవలసినటువంటి విచారణ ఏదైతుందో ఆ విచారణను గురించి అక్కడ ప్రముఖంగా ప్రస్తావించటం జరిగింది. కాబట్టి అటువంటి యొక్క విచారణ మీదనే దృష్టి ఉంచి, అందుకే కదా మనం పూజ అంతా చేసుకున్న తర్వాత చివరిలో చదివిన మంత్రం ఏంటి? మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయాదేవ. ఇప్పుడు దాకా మనం ఇన్ని సమకూర్చుకొని ఇన్ని తిప్పలు పడి ఇంత పూజ చేశాము, పూలు పండ్లు నైవేద్యాలు కుంకుమలు గంధాలు ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నాం, ఇంత పూజ చేసాం. చేసి మళ్ళీ చివరికి వచ్చేటప్పటికే ఈ భ్రమలో నువ్వెక్కడ మునిగిపోతావో, ఈ పూజ నేను గొప్పగా పూజ చేసుకున్నా, నేను అన్ని పదార్థాలు సమకూర్చుకున్నా, అన్ని నైవేద్యాలు ఆ ప్రభువుకు అందజేశాను, ఇక ఇంతే కదా అని నువ్వెక్కడ ఆ భ్రమలో మునిగిపోతావోనని ఆ భ్రమ నుంచి బయటికి తీసుకురావడానికి అయ్యా ఇప్పుడు దాకా నువ్వు చదివిన మంత్రాలన్నీ కూడా లేనివే. హీనమంటే ఏమిటి? పనికిరానటువంటివే. క్రియ నువ్వు ఎంత శ్రద్ధగా అయితే ఇప్పుడు దాకా చేస్తామో ఆ క్రియాహీనం క్రియ కూడా లేనిదే. నువ్వు సలిపిన భక్తి కూడా లేనిదే. ఎందుకు అనవలసి వచ్చింది అంటే అక్కడ గురువు శిష్యునకు సమస్త భ్రాంతుల నుంచి మలిన వాసనే కాదు శుద్ధ వాసనను కూడా వదిలించేటువంటి యొక్క ప్రక్రియలో భాగంగా అక్కడ అది శుద్ధ వాసన, తప్పేమి కాదు, చేసిన పని పుణ్యదమైనటువంటి యొక్క పనే. అయినా ఆ భ్రమలో నువ్వెక్కడ మునిగిపోతావో అది కూడా ఎరుక భ్రమే. ఇటు మలిన వాసన అటు శుద్ధ వాసన రెండు కూడా ఎరుక భ్రమేనాయన. అసలు ఎరుకే లేనిదైనప్పుడు ఆ ఎరుక చేష్టలన్నీ కూడా అబద్ధమే కదా అని తెలియజేయడం కోసం అక్కడ మెలకువ కలిగించారు. ఎప్పుడు పూజ అంతా నువ్వు చేసుకున్న తర్వాత, అప్పుడు దాకా మౌనంగా ఉండి గురువు గారు ఆ చివరిలో దానికి మంగళం పాడేశారు. అందుకే చివరిలో మంగళం చదువుకునేది. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే, మంగళం నిర్వికల్పాయ నిరాకారాయ మంగళం, మంగళం నిత్యపూర్ణాయ నిర్మలాయ నిరంజనే. మనం రోజు చదువుకుంటున్నాం కదా, అది తప్ప ఇంకొకటి లేదు. దానిలో నేను లేనే లేను, లేనే లేనని నేను నిశ్చయం కావడమే అచల పరిపూర్ణము యొక్క స్థితి. కానీ నేను లేననేటువంటిది నీకు నిశ్చయం కావాలి సుమా, అది వాచ్యార్థంగా కాదు.
మాటల రూపంలో మాట్లాడితే కాదు, వింటే కాదు. ఎందుకంటే ఇక్కడ ఒక శ్లోకం గుర్తుకొచ్చింది. శంకరాచార్యుల వారు అంటారు, వాగ్వైఖరి శబ్దఝురి శాస్త్ర వ్యాఖ్యాన కౌశలం వైదుష్యం విదుషాం తద్వద్భుక్తయే నతు ముక్తయే అన్నారు. ఇవన్నీ కూడా వాగ్వైఖరి, ఆ యొక్క శాస్త్రముల్లో ఉన్నటువంటి యొక్క పలుకుల్ని, చిలక పలుకుల్ని ఎంతో గొప్పగా పలికినా, లేదా శాస్త్రాల్ని అనేక విధములుగా బోధించినా, ఇవన్నీ కూడా ఒకవేళ తన భుక్తికి ఉపయోగపడుతుందేమో కానీ తన ముక్తికి కాదు అని ఎందుకన్నారు అని అంటే, అది ఆ ఏ మాట అయితే మాట్లాడుతున్నామో, ఏ మాట అయితే విన్నామో దానిని మనము స్వానుభవంలో ఆచరణలో తెచ్చుకున్నప్పుడు మాత్రమే ఆ వాక్యానికి విలువ ఉంటుంది. సిద్ధాంతం అలా చెప్పింది, అలాంటిది సిద్ధాంతం. ఆ సిద్ధాంతంలో మనం ఉన్నాం. ఇది ఒక అదృష్టమే. ఈ మార్గంలోకి రావడమే మన యొక్క అదృష్టం. ఎందుకంటే పూర్వ పుణ్య ఫలం, ఎన్ని జన్మల పుణ్య ఫలం ఉంటేనో ఈ మార్గంలోకి రాగలిగాం. కానీ వచ్చింది సరిపోదు. వచ్చినటువంటి పని ఏదైతే ఉందో, వచ్చితివి గురుమూర్తితోనొక ముచ్చటాడి పొయ్యేటందుకు, వచ్చితివి గురుమూర్తితోనొక ముచ్చటాడి పొయ్యేటందుకు. వచ్చిందెందుకు? కేవలం గురుమూర్తితో ఒక ముచ్చట ఆడి పోయేటందుకు. అది ఏం ముచ్చట? అదే ఉన్నదేదో లేనిదేదో అనేటువంటి యొక్క ముచ్చట ఏదైతే ఉందో ఆ ముచ్చట మాట్లాడి మనం పోవడం కోసం వచ్చాం ఈ జన్మకు. తుచ్చ పనులతో పొద్దు బుచ్చితే మెచ్చరెవరు సుమీ ఆత్మా మేలుకో. దానికోసం వచ్చాం ఈ జన్మకు, దానికోసం వచ్చాము ఈ మార్గంలోకు, దానికోసమే పట్టాము గురుని పాదము. అది కూడా అచల పరిపూర్ణ భావయుక్తుడైనటువంటి ఒక సద్గురుని పాదం పట్టుకున్నాము. ఎందరో మహనీయులు ఎన్నో రకాలుగా ఈ సిద్ధాంతాన్ని గురించి, సిద్ధాంత స్థితిని గురించి ఎంతో గొప్పగా చెప్పుకొచ్చారు. మరి మనం అందులో ఉన్నాం కాబట్టి ఆ తీరుగా మనం ఆచరించడానికి పూనుకోవాలి, కంకణం కట్టుకోవాలి, ఆ స్థితిలోకి రావాలి, మన జన్మల్ని మనం తరింపచేసుకోవాలి. మిగతా ఇవన్నీ కూడా బాహ్యమైనటువంటి యొక్క విషయ వ్యవహారములన్నీ కూడా అది ఎరుక భ్రమలేనని తెలు మేలుకున్న నాడు ఆ మేలుకోలోనే రహిత స్థితి ఆధారపడి ఉంది. జై సద్గురు మహారాజుకు.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.